సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో మీరు చూస్తున్నారు Suhas Graphics Telugu. So thumbnail మీరు ఆల్రెడీ చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకనేది సో మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకైతే ఫుల్ బ్యానర్స్ అలానే రెండు బ్యానర్స్ అయితే నేను రిలీజ్ చేయడం జరిగింది క్రిస్మస్ గురించి అయితే. సో నేను ఈరోజు వచ్చేసి ఏంటంటే క్రిస్మస్ గురించి ఒక పోస్టర్ టైప్లో అయితే నేను డిజైన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా చేయాలి అనేది మీకు ప్రతి ఒక్కటైతే నేను వీడియోలోనే చూపిస్తాను. సో చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని అయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలానే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి మన వీడియోస్ అనేది అయితే. సో మనకు వీడియోస్ని అయితే ప్రతి ఒక్క వీడియోస్కి అయితే మన కామెంట్ అయితే పెట్టండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎలా ఉందని మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో మనకి యాజ్ it ఈజ్గా మనకి ఈ టైప్లో రావాలి అనేది మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే నేను మామూలుగా అయితే మీకు చూపిస్తున్నాను. సో మనకైతే ఈ విధంగా అనేది మనకు రావాలి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ పోస్టర్ అనేది ఈ డిజైన్ అనేది ఈ టైప్లో అనేది మనకి రావాలి. సో ఈ టైప్లో మనం ఎలా చేసుకోవాలి, ఈ టైప్లో ఎలా చేయాలనేది మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను ఫ్రెండ్స్. సో మన వీడియోస్ని అయితే కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసిన తర్వాత మనకైతే ఇమేజ్ సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఈ విధంగా అయితే చూడండి, మనకైతే ఇమేజ్ సైజ్ ఎలా తీసుకుంటాను అనేది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత 46, ఇక్కడికి వచ్చిన తర్వాత 69. సో మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసుకొని మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కదా ఫ్రమ్ గ్యాలరీ అనేది. సో ఇక్కడ చూసుకోండి, మనకైతే ప్లస్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మనం ఇమేజ్ అయితే మన క్రిస్మస్ బీజీ అనే ఒక బ్యాక్గ్రౌండ్ అయితే నేను తీసుకోవడం జరిగింది. సో అది ఎలా ఉందని మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా చూసుకుని మనకు అయితే మనకి ఎలా ఉన్నది. సో ఈ విధంగా అయితే మనం ఈ బబుల్స్ని పట్టుకొని మనం అయితే ఈ టైప్లో అనేది మనమైతే సెట్ చేసుకోవాలి. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఈ బబుల్స్ని పట్టుకుని ఈ టైప్లో అనేది పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇట్లా కదిలిపోతుంది కదా ఫ్రెండ్స్. కదిలిపోయినప్పుడు ఏం చేస్తామంటే దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇక్కడికి వచ్చిన సెట్టింగ్స్ అని ఉంది కదా, సెట్టింగ్స్లోకి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ షేప్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్. మనమైతే షేప్ అయితే మనం సేమ్ యాజ్ ఈజ్గా ఎలా ఉందనేది మనం నాలుగు పక్కల అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మనకి ఏ విధంగా ఉందనేది.
పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని స్ట్రోకు ఒక 3 ఇచ్చేసుకోండి. వైట్ కలర్ అయితే పెట్టుకొని యాడ్ చేసుకోండి. సో మీకు స్ట్రోక్ ఎంత యాడ్ చేసుకోవాలో, సో మీరు ఎంత పెట్టుకోవాలనుకున్నా మీ ఇష్టం అది. సో నేనైతే ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు ఫ్రమ్ గ్యాలరీ ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత నేనైతే తోరణం PNG అయితే ఉంది నాకైతే. సో తోరణం PNG అయితే నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నేను తోరణం PNG అయితే నేను ఈ టైపులో తీసుకున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది ఎలా వచ్చేసిందో. సో వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, దీనికి లాక్ అనేది వేసుకోండి. సో దీనికి అనేది లాక్ అనేది వేసుకున్న తర్వాత సో మనకి ఎంత కావాలో మనం అంత పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. మళ్ళీ వెళ్ళేసిన తర్వాత ఫ్రెండ్స్ నేను నా ఇమేజ్ అయితే నేను మనం తీసుకుంటున్నాను నా ఇమేజ్ని అయితే. సో దీని అయితే ఈ టైప్లో తీసుకున్నాను కదా, దీని అయితే క్రాప్ చేసుకుంటున్నాను మనకి ఎంత కావాలనేది. సో ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. మీ ఇమేజ్ తోటి మీరు కూడా ఇలాంటి పోస్టర్ డిజైన్ అయితే మనం చేసుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన జీసస్ ఇమేజ్ ఉంది కదా, సో మన జీసస్ ఇమేజ్ అయితే తీసుకున్నాం, మన ఫోటో రూమ్లో అయితే ఉంది మనకైతే. సో ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఈ విధంగా మనకి ఎంత కావాలో మనం అంత అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో దీన్ని అయితే మనకి సెంటర్లో ఎలా పెట్టాలనుకోవచ్చు. సో ఈ విధంగా అయితే సెంటర్లో అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికైతే లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలనేది మనం అంత పెట్టేసుకొని ఇమేజ్ని అయితే మనం ఈ టైప్లో పెట్టుకోవాలి. మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మనమైతే సో నేనైతే మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకైతే బర్డ్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే నేను అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి పవర్ ఆల్ అయితే. సో ఈ విధంగా వచ్చిన తర్వాత నేనైతే మళ్ళీ కాపీ అనేది చేసుకోండి. కాపీ అని చేసుకొని క్రాప్లోకి వెళ్ళేసి మనకి ఈసారి లెఫ్ట్లో కావాలి కాబట్టి రైట్లో కావాలి కాబట్టి ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. సో చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే నేనైతే అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలో మీరు అలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం జీసస్ ఇమేజ్కి నేనైతే కొంచెం వైట్ కలర్ అనేది యాడ్ చేయాలనుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనమైతే అట్లా వైట్ క్లిక్ చేసుకొని ఈ టైప్లో పెట్టేసుకోవాలి, చుక్క టైపు. సో ఈ విధంగా అయితే మనం చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని అయితే మనం జీసస్ ఫోటో బ్యాక్ అయితే పెట్టుకోండి. సో ఈ విధంగా పెట్టేసుకొని దీనికి కూడా లోకల్ అనేది వేసుకోండి. లోకల్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మన ప్లేస్ బటన్ క్లిక్ చేసి టెక్స్ట్ తీసుకోండి. టెక్స్ట్ తీసుకొని మనం ఈ విధంగా అయితే మనకి ఏం కావాలనేది మనం అది ఇక్కడైతే తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మనకైతే నేనైతే క్రిస్మస్ తీసుకుంటున్నాను. సో మనకైతే క్రిస్మస్ కావాలి కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో మనకి ఏ ఫాంట్ ఉన్నది ఆ ఫాంట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకి ఏ ఫాంట్ దానికి యాడ్ అయ్యి ఉన్నదో అని మనకు అర్థమైపోద్ది. సో మనం అను ఫాంట్స్ అయితే 7 అయితే యూజ్ అయితే చేస్తున్నాము. సో ఈ విధంగా అయితే మనకి ఏది నచ్చిద్దో దాన్ని అయితే తీసుకోండి. సో నేనైతే వసుధ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. సో మనకి ఎంత కావాలో మనం అంత పెట్టేసుకొని ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో దీనికైతే లాక్ అనేది వేసుకొని మనమైతే ఇక్కడ వచ్చి టెక్స్ట్ మీద క్లిక్ చేసి శుభాకాంక్షలు అయితే తీసుకోండి. ఇప్పుడు వచ్చిన తర్వాత అను ఫాంట్స్ యూజ్ చేసాను, అను ఫాంట్స్ 7 అయితే యూజ్ చేసాను కాబట్టి ఇప్పుడు నేనైతే అను ఫాంట్ 6 అయితే దీనికి యాడ్ చేద్దాం అనుకున్నాను శుభాకాంక్షలు దానికైతే. సో మన అను ఫాంట్ 6 అనేది ఎక్కడ ఉందని చూపిస్తాను, ఒకసారి చూడండి. నేనైతే అను ఫాంట్ 6 అయితే తీసుకున్నాను, మీకు ఏది కావాలంటే మీరు అది తీసుకోవచ్చు. ఎక్కడ ఉందో అను ఫాంట్ 6, సో ఇక్కడే ఉన్నాయి మనకైతే. సో నేనైతే లత తీసుకున్నాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనం ఎంత కావాలంటే మనం అంత ఈ టైప్లో పెట్టేసుకోవాలి. సో మన క్రిస్మస్ అనేది పెద్దగా పెట్టుకున్నాం కాబట్టి శుభాకాంక్షలు అనేది కొంచెం చిన్నగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకొని మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే మన దగ్గర అయితే నేనైతే కొన్ని పిక్చర్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. సో చూసుకొని మనకైతే ఎంత కావాలో మనం అంత ఈ టైప్లో అనేది పెట్టుకోండి. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనమైతే దీని అయితే బ్యాక్ అయితే క్లిక్ చేసుకుందాం నా ఇమేజ్ బ్యాక్ అయితే. సో ఈ విధంగా అయితే పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఏ విధంగా ఉందనేది. సో ఈ విధంగా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే మొత్తం అయితే. సో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మనం లాకలు అనేది వేసుకున్నాం కదా, లాకలు వేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఇక్కడ వచ్చిన తర్వాత మనకైతే టెక్స్ట్ మీద క్లిక్ చేసి మీకు మీ కుటుంబ సభ్యులకి క్రిస్మస్ శుభాకాంక్షలు అనేది ఒక మనం అయితే తీసుకుందాం. సో మొత్తం నేను ఆల్రెడీ తీసేసుకున్నాం పెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే లేట్ అయిపోయింది మళ్ళీ మనకు వీడియో అనేది. సో మీరు ఏమనుకోవద్దు, మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది చూడండి, చూస్తే మనకి అర్థమైపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే నేను నార్మల్ ఫాంట్ అయితే దానికైతే యాడ్ చేయాలనుకుంటున్నాను. ఏ ఫాంట్ యాడ్ చేసుకున్నాం అంటే మనకి నచ్చింది ఏదైనా పర్లేదు.
సరే నేను చూడండి ఫ్రెండ్స్, మనకైతే గురిజాడ అనేది నేను తీసుకున్నాను, గురిజాడ ఫాంటు. సో ఈ విధంగా అయితే మనకి సెంటర్ పాయింట్లు అనేది అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత క్రిస్మస్ ట్రీ ఉన్నాయి కదా, క్రిస్మస్ ట్రీని అయితే తీసుకోండి. నేనైతే క్రిస్మస్ ట్రీలు అయితే నేను అక్కడ పెట్టుకుందాము అనుకుంటున్నాను. సో నా దగ్గర అయితే క్రిస్మస్ ట్రీ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, క్రిస్మస్ ట్రీ అయితే నేను తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనం చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది నేనైతే పెట్టుకున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మనకైతే చూడండి ఎలా ఈ టైప్లో అనేది ఎలా వచ్చేసింది మన పోస్టర్ డిజైన్ అనేది. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి నేనైతే కార్నర్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన పోస్టర్ డిజైన్ అనేది సింపుల్గా మనం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ. సో నేనైతే కార్నర్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి మనకైతే ఈ విధంగా అయితే మనకి ఎలా ఉందనేది. సో మనకి ఎంత కావాలో అంత తీసుకొని క్రాప్ అయితే చేసుకోండి. క్రాప్ అనేది మనకి కిందకి కావాలి కాబట్టి మనకి కిందకైతే పెట్టుకోవడానికి అయితే నేను తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మళ్ళీ దీన్ని అయితే కాపీ అనేది కొట్టుకొని మనకి ఈసారి క్రాప్ చేసుకొని మళ్ళీ ఈసారి మనకి ఈ సైడ్ రైట్ సైడ్కి కావాలి కాబట్టి రైట్ సైడ్కి అయితే పెట్టుకుందాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది క్రిస్మస్ పోస్టర్ అయితే ఈ విధంగా అయితే మనం అయితే రెడీ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకోవాలంటే మీరు అది చేసుకోండి. సో మీకు కావాలనుకుంటే నేనైతే వాట్సాప్లో మెసేజ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్, మీరైతే నాకు ఈ పిఎన్జీలు కావాలనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మనకైతే ఉంటాయి. సో చూసుకోండి మనకైతే ఈ విధంగా ఎలా ఉన్నాయో. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి మొత్తం మన పోస్టర్ డిజైన్ అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, క్రిస్మస్ పోస్టర్ అనేది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, మన వీడియోస్ని అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి. సో మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు అయితే వస్తాను friends. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం ఇలాంటి వీడియో మంచి మంచి వీడియోస్ తోటి. బాయ్.